తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ చిన్ని చిన్ని సందువాయలండి. చిన్న చిన్న సందువాయలన్నీ ఇలాగా బాగు చేసేసుకుని ఇలా నాట్లు పెట్టుకోవాలి. మధ్యలో ఇలా నాట్లు పెడితే మనకు ఉప్పు కారం అంతా బాగా పీలుతుంది. సందువాయలకి మూడు ఉల్లిపాయలు అండి. సందువాయి కూరకి మూడు ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పెట్టుకోవాలండి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ఇలా పేస్ట్లో పెట్టేసుకోవాలి. ఇలా ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అంతా ఒక గిన్నె వేసేసుకుని రెండు టీ స్పూన్లు సాల్ట్, ఒక మూడు స్పూన్లు కారం, ఒక టీ స్పూన్ మసాలా పొడి, కొద్దిగా పసుపు, మిశ్రమం అంతా కలిపేసుకుని ఇది ఒక్కో చేపకినే ఉల్లిపాయ మసాలా ఇదంతా పట్టేలాగా పెట్టేసి పది నిమిషాలు పక్కన ఉంచుతండి, కూర బాగుంటుంది. సందువాయి కూర చాలా బాగుంటుందండి. అందులోని ఈ చిన్న సందువాయలు అంటే చాలా బాగుంటుంది. ఈ చిన్న సందువాయలు ఇగురికే బాగుంటాయండి. ఇలా చేపలన్నిటికీ పట్టించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పట్టించేసండి ఒక అరగంట వదిలేస్తే చేప అంతా మసాలా ఉప్పు కారం అంతా చేపకు పడుతుంది. ఇలా వదిలేద్దామండి ఒక అరగంట. స్టవ్ వెలిగించుకునండి, ఒక పాన్ పెట్టుకుని కప్పు ఆయిల్ పోయాలండి. చేపల కూర కదా, ఆయిల్ సరిపడి ఉండాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు కొద్ది కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేగుతా ఉండగా ఎల్లుల్లి రేకులు, రెండు ఎండుమిరకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కాస్త కరివేపాకు. తాలింపు సరుకులన్నీ వేగిపోయినాయండి. వేగిపోయాక ఈ సందువాలకి మసాలా పెట్టి ఉంచాం కదా, అరగంట అయిపోయింది. తాలింపు వేగాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. వేసాక ఒక్కొక్కటి ఇలా తిరగేసుకుంటుంది, అడుగున పైన సమానం మగ్గుతుంది, చేప ఇడిపోకుండా.
స్టవ్ సిమ్లో పెట్టేసండి, మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలకి మసాలా పేస్ట్లో చేప అంతా మగ్గిపోతుంది. కూర అంతా ఉల్లిపాయ అంతా ఇలా మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత కొద్దిగానే ఎసరు పోసుకుంటే సరిపోతుంది. చేప ఇడిపోతుందండి, ఎక్కువ కలపకూడదు. మనం చేత్తో ఇలా పట్టుకుని ఇలా కదుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఎసరు పోసుకుందామండి, కొంచెం ఒక అరకప్పు పోస్తే సరిపోతుంది. ఎసరు పోసాక కూడా కొంచెం ఇలాగా కలుపుకుంటే చేప అంతా ఉడికిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి, కూర అంతా ఉడికిపోతుంది. సందువై కూర రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ రకంగా వండుకోవాలి. చిన్న చిన్న సందువాయిలు. సందువాయి కూర చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొల్లేరు సందువాయిలండి. చూడండి ఎంత బాగుందో కూర. కూర అంతా ఉడికిపోయింది. పైన కాస్త కొత్తిమీర వేసుకో. చూడండి ఎంత బాగుందో కూర. అసలు చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీకు కూడా ఈ సైజు సందువాయిలు దొరుకుతాయండి, అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటాయండి. చిన్ని చిన్ని సందువాయి ఇగురండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.